ఓం నమో నారాయణాయ అండి. ఇప్పుడు మనం సిద్ధ వైద్యుల్లో ఇంకేం విశేషాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఇది రాసిన వారు శ్రీధరన్ కాండూరి గారు. సిద్ధ వైద్యులు సిద్ధాంతాల ప్రకారం చూసినట్లయితే ఒక వ్యక్తి విపరీతమైన ఆకలిగా ఉన్నప్పుడు లేదా ఒక వ్యక్తి పొట్ట నిండా ఆహారం తీసుకొని ఉన్నప్పుడు, జిడ్డు చేతులతో ఉన్నప్పుడు లేదా మానసికంగా ఒత్తిడిలో ఉన్నప్పుడు లేదా శారీరకంగా బాగా అలసిపోయినప్పుడు ఆ వ్యక్తి నాడీ పరీక్ష చేయటం వల్ల రోగ నిర్ధారణ సరిగా జరగదని తెలుస్తున్నది. కొన్నిసార్లు చేతి మణికట్టు వద్ద నాడీ పరీక్షను చేసే అవకాశం లేనప్పుడు మనిషి యొక్క మెడ లేదా చెవి తమ్మెలు లేదా కాలి చీలమండ అంటే యాంకిల్ అండి వద్ద ఉండే రక్త నాళాల కేంద్రాలను పరిశీలించి రోగ నిర్ధారణ చేయటం జరుగుతుంది. ఇంకొక విషయం ఏమిటంటే నాడీ పరీక్ష చేసేటప్పుడు స్త్రీ ఎడమ చేయిని, పురుషుని కుడి చేయిని తీసుకోవటం జరుగుతుంది. సిద్ధ వైద్యంలో అతి ముఖ్యమైన ఔషధం పాదరసం అంటే మెర్క్యూరీ అండి. దాని నుండి తయారవుతాయి మందులు ఎక్కువ. పాదరసం మరియు గంధకం కలిపినప్పుడు మెర్క్యూరిక్ సల్ఫైడ్ తయారవుతుంది. ఆయుర్వేదం మరియు సిద్ధ వైద్య ఔషధ తయారీలో పాదరసం అధికంగా ఉపయోగించబడుతుంది. ఈ ఔషధం తయారీకి శుద్ధమైన పాదరసం కావలసి ఉంటుంది. అలాంటి పాదరసం భారతదేశంలో దొరకదు. దానిని ఐరోపా దేశం అయిన ఇటలీ నుండి దిగుమతి చేసుకోబడుతుంది. సిద్ధ వైద్యులు అనేక నూతన ఔషధాలను వాడుకలోకి తీసుకువచ్చారు. ఉదాహరణకు కోరక్కరెసిద్ధర్ గంజాయిని నొప్పుల తయారీ ఔషధంగా తొలిసారిగా ఉపయోగించారు. మానసిక వ్యాధులతో బాధపడే వారికి పెరండ భస్మ అనే ఎముకల భస్మాన్ని ఔషధంగా ఉపయోగించేవారు. ఈ భస్మం లేదా బూడిద మానవుల మరియు కుక్కల పుర్రె ఎముకలను కాల్చి సేకరించటం జరుగుతుంది. ఇక వర్మ వైద్య విధానం సిద్ధ వైద్యంలో ఒక భాగంగా ఉన్నది. తమిళనాడు మరియు కేరళలోని గ్రామాలలో ఈ వైద్య విధానం వాడుకలో ఉన్నది. ముఖ్యంగా ప్రమాదాల వల్ల శరీరం లోపల అయ్యే గాయాలకు ఈ వైద్యం విధానం ఎంతగానో ఉపయోగపడుతుంది. మనిషి శరీరంలో 100కు పైగా ముఖ్యమైన కేంద్రాలు ఉన్నాయి. వాటిని వర్మ కేంద్రములు లేకపోతే వర్మ పాయింట్స్ అని పిలుస్తారు. వివిధ రకాల తైలాలతో ఈ వర్మ కేంద్రాల వద్ద మర్దన లాంటి ప్రక్రియ చేస్తారు. మానవ శరీరంలో ఓజస్సు, రోగనిరోధక శక్తి తగ్గటం వల్ల HIV AIDS వస్తుందని ఆయుర్వేద వైద్యం పేర్కొంటున్నది. ఎయిడ్స్ వ్యాధిని సిద్ధ వైద్యం వెటనాయ్, వెటకుక్క అని పేర్కొన్నది. సిద్ధ వైద్య సిద్ధాంతాల ప్రకారం చూసినట్లయితే ఎయిడ్స్ వ్యాధి 21 వర్గాలుగా వర్గీకరింపబడినది. దాదాపు 3000 సంవత్సరాల క్రితమే సిద్ధ వైద్యం ఎయిడ్స్ వ్యాధికి ఔషధాన్ని రూపొందించినట్లుగా తెలుస్తోంది. ఓజస్సు మానవుల ఎముకల గుజ్జులో ఉంటుంది. మనిషి శరీరంలో జీర్ణశక్తి, రోగనిరోధక శక్తిని పెంచడంలో ప్రధాన పాత్ర ఓజస్సు వహిస్తుంది. మానవుల వెన్నుముక్క పొడవునా ఉండే చక్రాలలో ఓజస్సు నిల్వ చేయబడి ఉంటుంది. పురుషుడు భావప్రాప్తి పొందినప్పుడు ఈ ఓజస్సు కిందకు దిగి వస్తుంది. ఓజస్సును ఎక్కువగా నష్టపోవడం వల్ల మనిషిలో వాతరసం తీవ్రమైన అసమతౌల్యానికి గురి అవుతుంది. సాత్వికమైన ఆహారం మరియు ప్రాణాయామం వల్ల ఓజస్సు యొక్క శక్తి అధికం అవుతుంది. అశ్వగంధ లేదా శతావరి అనే ఆయుర్వేద ఔషధాన్ని పాలతో పాటు తీసుకున్నట్లయితే శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలంగా తయారవుతుంది. ఓం నమో నారాయణాయ అండి. మిగిలింది తర్వాత భాగంలో తెలుసుకుందాం.